అందరికీ నమస్కారాలు. 5 రోజుల నుంచి వినాయక చవితి పండుగ విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా నిన్న నిమజ్జన కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేసుకున్న సంగతి తాండూరు ప్రజలందరూ కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఈ యొక్క పండుగ విజయవంతంగా ముగిసినందుకు, మరి అదేవిధంగా ఈ పండుగకు సహకరించిన మున్సిపల్ అధికారులకు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా R&B వాళ్లకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్లకు అందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఈ పండుగకు అన్ని విధాలుగా సహకరించిన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మిగతా పార్టీ నాయకులందరికీ కూడా మా తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే చూసినట్లయితే మరి మా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా మేము ఈరోజు విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా పోలీస్ సోదరులు కూడా అన్ని రకాలుగా మాకు సహకరించి మా యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వాళ్ళది కూడా భాగస్వామ్యం ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా మా ఉత్సవ సమితిలో ముఖ్యంగా పట్లోల నరసింహులు గారు మరి గత 20 రోజుల నుంచి ప్రతిదీ తానే చూసుకొని ఈరోజు విజయవంతంగా ముగిసడానికి ఆయన ముఖ్య పాత్ర పోషించిండ్రు. దాంతోపాటు ట్రెజరర్ సంతోష్, రొంపల్లి సంతోష్ గారు, మరి అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ సప్న పర్మల్ గారు, మరి మా టీంలో ఉన్న 40 మంది మరి యువకులు, సీనియర్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే దినాల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా చేసే విధంగా హిందూ ఉత్సవ సమితి పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి మా యొక్క సభ్యులు చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడితేనే ఈ యొక్క విజయవంతం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొకసారి తాండూరులో మండపాల అధ్యక్షులు, కార్యదర్శులకు, మరి ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.